Open Talk స్వాగతం. మొన్న జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల్ని నాయకుల్ని ఉద్దేశించి ఒక మాట చెప్పాడు. మీరు ఇక యుద్ధానికి సిద్ధం అవ్వాలి, స్లీవ్స్ మడత పెట్టాలని చెప్పి ఒక మాట చెప్పాడు. యుద్ధానికి సిద్ధం అంటే ఎన్నికలకి సిద్ధం అనుకున్నారు అందరూ. కానీ ఆయన చెప్పింది ఎన్నికలకి సిద్ధం అవ్వమని కాదు, ప్రశ్నించిన ప్రతిపక్షాల మీద, ప్రశ్నించిన పత్రికల మీద దాడులు చేయడానికి సిద్ధం అవ్వండి అని చెప్పి మొన్న సిద్ధం సభగా ఆయన ఒక మాట చెప్పినట్టున్నాడు. అందుకనే ఇటీవల ఎప్పుడైతే ఆయన స్లీవ్స్ మడత పెట్టండి అన్నాడో అప్పటి నుంచి కూడా పత్రికల మీద, పత్రికల స్వేచ్ఛ మీద పూర్తి స్థాయిలో దాడి జరుగుతుంది. మొన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద ఏ స్థాయిలో దాడి చేశారో మనం చూసాం. దాదాపుగా చంపినంత పని చేశారు, చావబాదేశారు శ్రీకృష్ణ అనే ఆ ఫోటోగ్రాఫర్ మీద. ఆ ఘటన మరవలేదు, దాన్ని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని ఖండిస్తున్నారు. ఆ ఘటన మరువక ముందే నిన్న కర్నూలు నడిబొడ్డున ఉన్నటువంటి ఈనాడు కార్యాలయం మీద మరొక వంద రెండు వందల మంది వైసీపీ రౌడీ మూకలు పడి పూర్తిగా ధ్వంసం చేసే పరిస్థితి. ఎందుకు ఈనాడు మీద పడి ధ్వంసం చేశారు అంటే వైసీపీ అరాచకాలను బయట పెడుతున్నారు కాబట్టి, దాన్ని ధ్వంసం చేస్తేనే కానీ ఆ పత్రిక ప్రకటనలు ఆగవు కాబట్టి దాని మీద దాడికి తెగబడ్డారు. వాస్తవానికి మొన్న ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆ ప్రాంతానికి చెందిన ఒక పెద్ద మనిషి చేసేటువంటి దౌర్జన్యాలు కానివ్వండి, లేదా అరాచకాల గురించి, దోపిడీల గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆ ఆర్టికల్లో ఎక్కడా కూడా ఎవరు అనేది మెన్షన్ చేయలే. అయితే అది ఎవరనేది కర్నూలు ప్రాంత ప్రజలకు తెలుసు అనుకుంటే అది వేరే విషయం. కాబట్టి ఎప్పుడైతే ఆ ఆర్టికల్ రాశారో అది నా గురించే రాశారని చెప్పి గుమ్మడికాయల దొంగ ఎవరంటే నేనే అన్నట్టుగా భుజాలు తడుముకుని కాటసాని రాంభూపాల్ రెడ్డి తన అనుచరులను పంపి ఈనాడు కార్యాలయం మీద దాడి చేయించారు. ఇప్పుడు అర్థమైంది ఆర్టికల్ ఎవరి గురించి వచ్చిందో. వాస్తవానికి చాలామందికి తెలియకపోవచ్చు, ఆర్టికల్ రాశారు కానీ అది ఏ వైసీపీ నేత అనేది చాలామందికి తెలియకపోవచ్చు. కాకపోతే నేనే ఆ వైసీపీ నేతను, నేనే ఆ దౌర్జన్యాలు చేసింది, నేనే ఆ అరాచకాలు చేసింది, నేనే ఆ దోపిడీలు చేసిందని చెప్పి కాటసాని రాంభూపాల్ రెడ్డి బయటకు వచ్చి తన మనుషుల్ని ఉసుగొల్పి ఈరోజు ఈనాడు కార్యాలయం మీద దాడికి దిగబడ్డారు. దాదాపుగా గంట సేపు నిర్విరామంగా ఈనాడు కార్యాలయాన్ని ధ్వంసం చేశాడు. గంట సేపు పాటు వాళ్ళు ధ్వంసం చేస్తున్నా మరి అడ్డుకోవాల్సిన పోలీసులు ఎక్కడ ఉన్నారో మనకు తెలియదు. వాళ్ళు ఏదో చివరి సెకండ్లో వచ్చినట్టుగా ఉన్నారు. అంటే ఒక ప్రీ ప్లానుడ్గా కావాలని పత్రిక మీద దాడి చేశారు. ఆ సమయంలో గాన ఎవరైనా ఈనాడులో పనిచేసే ఆ ఉద్యోగులు దొరికితే వాళ్ళని చంపటానికి కూడా వెనకాడరు. మన శ్రీకృష్ణుని చంపినంత పని చేయలేదా? అప్పుడు పోలీసులు వచ్చి అడ్డుకోకపోతే ఏంటా పరిస్థితి? అలా తొక్కు తొక్కితే ఈ పాటికి ప్రాణం పోను. అలాగే ఈనాడు పత్రికలు ఆ దాడి చేసే సమయంలో ఎవరైనా ఉద్యోగులు కనపడితే ఏం చేస్తారు? తలలు బద్దలు కొట్టేస్తారు, లేకపోతే పీకలు కోసేస్తారు. వైసీపీ నాయకులకి తలల బద్దలు కొట్టడం, పీకలు కొట్టడం అది వెనతో పెట్టిన విద్య. మనం అంటే భయపడతాం కానీ వాళ్ళకి అలాంటిది ఏముండదు, ఏదో చిన్న బెత్తంతో దెబ్బతో సమానం. అంటే ఈరోజు వైసీపీ అరాచకాలను ప్రశ్నిస్తే ఓర్చుకోలేక ఓడిపోతామని అసహనం ఒక పక్క పెరిగిపోతుంది, మరో పక్క ఆయన అరాచకాలు రోజు రోజుకి బయటపడుతుంటే ఇవన్నీ తట్టుకోలేక ఒక అసహనం పెరిగిపోయింది. ఆ అసహనం పెరిగిపోయినప్పుడే ఇలాంటి దాడులకు ఉసుగొలుపుతారు. వైసీపీ రౌడీ మూకలు అంటేనే గంజాయి మద్యం మత్తులో ఏం చేస్తారో వాళ్ళకే తెలియని పరిస్థితి. ఆ వైసీపీ అంటేనే రౌడీలు, రౌడీలు అంటేనే వైసీపీ. ఎందుకంటే ఇటీవల కాలంలో వాళ్ళు చేస్తున్న దాడులు అన్నీ ఇన్ని కాదు, అటు ప్రతిపక్షాల మీద కానివ్వండి, ఇటు పత్రికల మీద కానివ్వండి. ప్రజాస్వామ్యానికి ఫోర్త్ పిల్లర్గా చెప్పుకుంటాం మనం పత్రికల్ని. అలాంటి పత్రిక మీద ఈరోజు దాడికి తెగబడ్డారు. మరి ఇదే దాడి సాక్షి పత్రిక మీద చేసుంటే సాక్షి పత్రిక మీద చేయలేరా? టీడీపీ janasena వాళ్ళు వెళ్ళి సాక్షి పత్రిక మీద దాడి చేయలేరా? వాళ్ళు లెగిస్తే అబద్ధాలు పచ్చి రోతలు రోతరాతలు రాసి అబద్ధాలు చెప్పే పత్రిక సాక్షి పత్రిక. అందులో తేదీ తప్ప మరొక నిజమనే పదమే ఉండదు. అందులో నిజమేదైనా ఉందంటే ఒక తేదీ మాత్రమే నిజం, మిగతా అన్నీ కూడా అబద్ధపు రాతలే, అబద్ధపు రోతరాతలే. అయినా కానీ ఏ రోజు సాక్షి పత్రిక మీద దాడి చేయలేదే. తెలుగుదేశం హయాంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎలాంటి నీచమైన రోతరాతలు రాశారు? నరాసుర రక్త చరిత్రని, పింక్ డైమండ్ పోయిందని, కోడికత్తితో పొడిపించింది చంద్రబాబేనని, డేటా చోరీ జరిగిందని, ఒకటా రెండా ఎన్ని పత్రికలు రా ఎన్ని అసత్య కథనాలు రాశారు. ఏ రోజన్నా మీ పత్రిక మీద దాడి చేశారా? ఎందుకంటే పత్రికల మీద దాడి చేయడం అనేది ప్రజాస్వామ్య పద్ధతి కాదు. వాళ్ళ దగ్గర ఓర్పు సహనం ఉన్నాయి కాబట్టి, వాళ్ళ దగ్గర నీతి నిజాయితీ ఉన్నాయి కాబట్టి ఆ రోజు మీ మీద దాడి చేయలేదు. నిజం అనేది నిలకడగా బయటపడింది. వివేకాన్ని చంపింది ఎవరో అందరికీ తెలుసు, పింక్ డైమండ్ ఎక్కడుందో అందరికీ తెలుసు, డేటా చోరీ ఏమైందో అందరికీ తెలుసు, అమరావతిలో స్కామ్ ఏమైందో తెలుసు, అన్నిటికీ మించి కోడి కత్తి సూత్రధారి ఎవరో కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలకు తెలిసింది. ఆ రోజు వారి వైపు నిజం నిజాయితీ ఉంది కాబట్టి మీ జోలికి రాలేదు. ఈరోజు మీరు వాళ్ళు రాసేది ప్రతిదీ అక్షర సత్యం కాబట్టి ఈరోజు మీరు ఉలిక్కి పడి ఈరోజు దాడికి దిగబడ్డారు. అంటే పత్రికల మీద దాడి చేయటం అనేది ప్రజాస్వామ్యంలో అత్యంత హేయమైన చర్య. ఇక ఒక పత్రిక మీద దాడి జరిగిందంటే ఇక ఎంతో దిగజారిపోతే తప్ప పత్రికల మీద ఎవరూ దాడి చేయరు. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన సభలకు వచ్చిన వాళ్ళ మీద దాడి చేస్తాడు, లేదా కార్యాలయాల మీదకి వెళ్ళిపోయి దాడి చేస్తాడు. మరి సాక్షి మీద దాడి చేస్తే ఏం జరుగుతుంది అనేది ఏ రోజు మాట్లాడలేదు. అంటే పత్రిక ఇతర పత్రిక ఆ రోజు సాక్షిని బ్యాన్ చేయాలన్నప్పుడు అది పత్రికా స్వేచ్ఛకి జరిగిన భంగంగా మీకు మీరు వర్ణించుకున్నారు కదా. సరే, ఎలాగో దొడ్డిదారిన అనుమతులు తెచ్చుకుని నడుపుతున్నారు అనుకుంటే అది వేరే విషయం. మరి మిగతా పత్రికల్ని ఈరోజు ఏపీలో ఆంధ్రజ్యోతి కానివ్వండి, టీవీ ఫైవ్ కానివ్వండి, ఈనాడు రాకుండా ఎందుకు అడ్డుకున్నారు మీరు? ఎలా భయపడి అడ్డుకున్నారు? అయినా ఎప్పుడు మీ జోలికి రాలేదే. మీరు అధికారంలో, చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు సాక్షిని బ్యాన్ చేయలేదే, సాక్షి వచ్చిందే. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ మొత్తం టీవీ ఫైవ్ మొత్తాన్ని కూడా నువ్వు బ్యాన్ చేసావు ఏపీలో, గత నాలుగేళ్లుగా బ్యాన్ చేసావు. అయినప్పటికీ వాళ్ళేం ఉలిక్కి పడలేదే. అయినా నీ అరాచకాలు బయటకు వస్తున్నాయి ఒక భయంతో ఈరోజు దాడికి దిగబడ్డావు. ఇక్కడ చూడండి అసలు ఎంత దౌర్జన్యం అంటే, పత్రికలపై పగబట్టిన వైకాపా, విలేకరులపై నిత్యం వేధింపులు, ఈనాడు కార్యాలయంపై కాటసాని అనుచరుల దాష్టికం, కర్నూలు నడిబొడ్డున గంటపాటు బీభత్సం, తాళాలు బద్దలు కొట్టేందుకు యత్నం, ఈనాడుకు వ్యతిరేకంగా నినాదాలు. ఇక్కడ ఒక చేత్తో వైసీపీ జెండా పట్టుకుని మరొక చేత్తో ఈనాడు ఆఫీస్ మీదకు రాళ్ళు విసురుతున్నాడు వైసీపీ కార్యకర్త.
ఇక్కడ చూడండి, హత్యలకు కూడా వెనకాడని అధికార పార్టీ మోకలు. ఎందుకంటే వాళ్ళు మద్యం మత్తులోను గంజాయి మత్తులోను ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. మన శ్రీకృష్ణ అనే ఫోటోగ్రాఫర్ని ఎందుకు కొట్టారు, ఏమైనా రీజన్ ఉందంటే ఏమీ రీజన్ లేదు, కానీ చావు బాధేశారు. మద్యం మత్తులు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. కథ ఎంత లెక్కలు ఎంత చీప్ లెక్కలు పోతారు, ఉసుగొల్పి పంపేస్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు, మైమైరిసిపోతారు. అక్రమాలను ప్రశ్నిస్తుంటే తట్టుకోలేకపోతున్న వైనం, ఆ దాడులకు ఉసుగొల్పేలా జగన్ వ్యాఖ్యలు, ఓటమి భయంతోనే అసహనం పెరిగిందని వ్యాఖ్యలు. వాస్తవానికి ఎప్పుడైతే ఓడిపోతామనే ఒక అసహనం మనలో తీవ్రంగా వేధిస్తుందో, ఇక నువ్వు అధికారం అనేది దూరం అయిపోద్దే, నువ్వు ముఖ్యమంత్రి జీవితంలో కాలేవు, నీకు ఓటమి ఖాయం అని చెప్పి ఎప్పుడైతే సర్వేలు చెబుతున్నాయో జగన్మోహన్ రెడ్డిలో రోజు రోజుకి అసహనం పెరిగిపోతుంది. అసెంబ్లీ చివరి రోజు సమావేశాలప్పుడు మొహం చూసారా ఎలా పెట్టుకున్నాడో, ఎలా ఆడేసుకుని. ఒకప్పుడు చెంగు చెంగును నవ్వుకుంటూ తిరిగే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా డేలా పడిపోయి చివరి రోజు అసలు రాని పరిస్థితి. అక్కడ వరకు వెళ్ళినప్పటికీ తన బ్లాక్లోనే ఉన్నాడు తప్ప అసెంబ్లీలో అడుగు పెట్టలా. అంత అసహనం పెరిగిపోయింది జగన్మోహన్ రెడ్డిలో. ఆ అసహనం పెరిగినప్పుడే ఈరోజు ఇలాగా ఆ దాడులకైతే తెగబడతారు. ఇక్కడ చూడండి, ఒక పూల కుండీతో ఈనాడు కార్యాలయం మెయిన్ ఆఫీస్కి ఏదైతే తాళం ఉంటుందో ఆ తాళాన్ని బద్దలు కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదిగో వైసీపీ జెండాలు పట్టుకుని వచ్చి అక్కడే ఉన్నటువంటి పూల కుండీలతో దాన్ని మొత్తాన్ని కూడా బద్దలు కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇది ప్రజాస్వామ్యం మీద దాడి. దీనికి సంబంధించిన వీడియో కూడా ఒకటి ఉంది, ఒకసారి చూద్దాం. ఇది మొన్న జరిగినటువంటి శ్రీకృష్ణ మీద జరిగినటువంటి దాడి. ఇది ఈనాడు కార్యాలయం మీద జరుగుతున్న దాడి, ఒకసారి చూడండి. ఎంతమంది, దాదాపు వందకు వంద మంది పైగానే వచ్చారు. ఇది అద్దాలు మొత్తం బద్దలు కొట్టేస్తున్నారు చూడండి. ఇక్కడ రాళ్ళేసి ఇటుపక్కేమో పైకి ఎక్కేశారు ఆల్రెడీ కొంతమంది. ఇది చూడండి రాళ్ళు ఎలా విసురుతున్నారు. ఇదిగో వైసీపీ జెండాతో చే పట్టుకుని రాయి విసురుతారు చూడండి ఇప్పుడు. అదిగో వైసీపీ జెండాతో రాళ్ళు విసురుతున్నారు చూడండి. అంటే ఎంత బరి తెగింపు అంటే మమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు, పోలీసులు మా చేతిలో ఉన్నారు, వ్యవస్థలు మా చేతిలో ఉన్నాయి, కోర్టులు మేము మేనేజ్ చేస్తాం కాబట్టి మమ్మల్ని ఎవరూ ఏం చేయలేరని ఒక అహంకారంతోనే ఈరోజు ఈనాడు పత్రిక మీద, అది కూడా నడిబొడ్డున ఉన్నటువంటి పత్రిక మీద దాడి చేశారు. పోలీసులు ఎప్పటికైనా సరే అధికార పార్టీ నేతల ఒత్తిడికి తలగ్గకుండా ఎవరైతే నిందితులు ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది లా అండ్ ఆర్డర్ సమస్యగా మారద్ది. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఒక స్వేచ్ఛ ఉంటుంది, అందులో పత్రికలకు కూడా ఒక స్వేచ్ఛ ఉంటుంది. గతంలో అనేక సందర్భాల్లో కోర్టులే ఆ విషయాన్ని చెప్పాయి, పత్రికా స్వేచ్ఛను అడ్డుకోవటం ఎవరి వల్ల కాదు, అడ్డుకుంటే ప్రజాస్వామ్య మనుగడకే ప్రమాదం అని చెప్పి గతంలో చెప్పింది. అలాంటిది ఈనాడు ఈనాడు పత్రికను గురి అడ్డుకునే ప్రయత్నం చేశారు అంటే ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యం మీద దాడే. పార్టీలు ఈ రోజు ఉండొచ్చు, రేపు మారిపోవచ్చు, బట్ ఇలాంటి అరాచకాలకు వత్తాసు పలికితే భవిష్యత్తులో మరిన్ని తీవ్ర పరిణామాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మొన్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద దాడి చేసిన వారిని కానివ్వండి, నిన్న ఈనాడు కార్యాలయం మీద దాడి చేసిన వారిని కానివ్వండి, పోలీసులు తక్షణమే గుర్తించి కఠిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి ఆ దుశ్చర్యలకు పాల్పడటానికి మరికొంతమంది ముందుకు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి పోలీసులు తక్షణమే దీని మీద కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలి.